వడపిండి, ఉప్పు, జీలకర్ర, అల్లము, సోడా, వంట సోడా, కరివేపాకు, కొత్తిమీర సన్నగా తరుముకున్నాను. ఫ్రీడమ్ ఆయిల్ యూజ్ చేస్తాను నేను. పొయ్యి అయితే మండుతుంది. నైట్ నానబెట్టుకున్నానండి నేను మినపప్పు, కాసిన్ని బియ్యం నానబెట్టుకున్నాను. పొద్దున్న లేసి మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టుకొని కూడా టూ అవర్స్ త్రీ అవర్స్ అవుతుందండి. దీనిలో ఉల్లిగడ్డ ఏం వేసుకునిలేనండి. పచ్చిమిర్చి వేసుకుంటుంటే కానీ మా వాడు చిన్నోడు తినడు, మళ్ళీ వానికి మొదలే నోరు వంగింది. వానికోసమని చూసి చేసుకోవాలి ఏదైనా. హాయ్ అండి, తినడానికి వస్తామన్నారండి మా ఫ్రెండ్స్, అందుకోసమే తొందర తొందరగా చేస్తున్నానండి. పొద్దున లైవ్లో చెప్పారండి తినడానికి వస్తామని చెప్పేసి, చేయాలి కదా వాళ్ళు వచ్చే వరకు. ఆల్రెడీ చిక్కుడుకాయ కర్రీ అయిపోయింది. అమ్మో పొయ్యి కదా బాగా మండుతుంది, మాడిపోతుందండి. మంట తగ్గించుకోవాలి. అప్పుడే ఎర్ర ఎర్రగా అయిపోతున్నాయి, ఇంకా మాడిపోతాయి. చూసారా ఎంత రెడ్గా వచ్చేసింది. మంట తగ్గించేసిన అందుకోసం అని. పొయ్యి కదా, పొయ్యి మీద తొందర అవుతాయండి వంటలు. అంత తొందర అయితే లోపల ఇదైతే అయినా చాలా అస్సలు క్రిస్పీ అంటే క్రిస్పీగా వచ్చినాయండి. చూసారా ఎంత క్రిస్పీగా వచ్చి చూడండి. ఇంకా అస్సలు కురుము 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 అంటున్నాయి నీట్గా.
ఒక గ్లాసు మినప మినపబ్యాలండి, ఒక గ్లాసు బియ్యం అండి. ఒక గ్లాసు మినపబ్యాలు, ఒక గ్లాసు బియ్యము, ఒక కట్ట కొత్తిమీర, ఒక కట్ట కరివేపాకు, చిన్న అల్లము, అల్లం ముక్క, జీలకర్ర, వంట సోడా, ఉప్పు అండి. ఇవన్నీ వేసుకున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి. అసలుగా నిప్పులకే అంత మండుతున్నాయి చూసినారా. మేము వాడేది ఫ్రీడమ్ ఆయిలేనండి. పొయ్యి మీద కొంచెం కష్టపడాలి కదండి, వంటలు స్పీడ్ స్పీడ్గా అయిపోతాయండి. చిక్కుడుకాయ కర్రీ కూడా అయిపోయిందండి. చిక్కుడుకాయ కర్రీ కూడా రెడీ. కర్రీ రెడీ అయిపోయిందండి. ఓకేనా? ఇంకా అన్నం ఒక్కటి పొయ్యి మీద వేసేసుకుంటే అయిపోతుంది. ఇంకా ఈసారి మంచిగా కాలినండి. మంట తగ్గించుకోవాలండి. కాస్త బియ్యం పిండి వేసాను కనుక, బియ్యం వేసాను కనుక ఎంత మంచిగా వస్తున్నాయో తెలుసా అండి. అసలు లోపల ఏ మాత్రం పిండి లేకుండా బొల్లుగా క్రిస్పీ క్రిస్పీగా వస్తున్నాయండి. చాలా బాగా వస్తున్నాయి. అగ్గో నోట్లో పెట్టుకుంటే కరిగిపోతే అట్లా ఉన్నాయండి. చాలా అంటే చాలా సూపర్గా వచ్చాయి. మీరు ట్రై చేయండి. ఒక గ్లాసు మినపప్పు బ్యాలు, ఒక గ్లాసు బియ్యము రాత్రి నానేసుకున్నాను, పొద్దున రుబ్బేసుకున్నాను. రుబ్బి మూడు గంటల తర్వాత ఒక కట్ట కొత్తిమీర, ఒక కట్ట కరివేపాకు, ఇంత అల్లం పేస్ట్, కాస్త జీలకర్ర, వంట సోడా వేసి మా బాబు కాడికి అలా చేశాను. మాకు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు ఇవి పచ్చిమిర్చి కట్ చేసుకున్నా, మనకి తినడానికి నోరు వంగిందని చెప్పేసి. ఓకేనండి, వేడి వేడి వడలు రెడీ. బాయ్. మరి ఎక్కువ లెంత్ అయిపోతుందండి వీడియో, అందుకోసమని కట్ చేస్తున్నాను. బాయ్ బాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. అయ్యప్ప స్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలి.